Audio Jungle.
Andhra Pradesh బడుగు బలహీన వర్గాల నాయకుడు, నిరంతరం పేదల కోసమే, పేదలకు అండగా ఉండే నాయకుడు మన మాజీ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగారావు గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ మహానాడు సుందరయ్య నగర్ ఆధ్వర్యంలో రాధారంగా మిత్రమండలి వారు ఈరోజు జయంతి వేడుకలు భారీ ఎత్తున చేశారు. ముందుగా ఈ చేసిన కమిటీ అందరికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా వారి తనయుడు రాధాబాబు గారు మొదటి కేక్ కట్ చేశాడు. ఇక్కడ ఇక్కడే మొదటిసారి కేక్ కట్ చేశారు. వారికి కూడా ధన్యవాదాలు చెబుతున్నాం. ఆ రోజు పరిస్థితులు చూడండి. ఆ రోజు రిక్షా కార్మికుడి కానించి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఆ రోజు పార్టీలకు అతీతంగా వంగవీటి మోహన్ రంగా గారు విజయవాడ పట్టణంలో విపరీతంగా పాతుకుపోయి ఈ పరిసర ప్రాంతాల్లో, ఈ ఏడెనిమిది జిల్లా, పది జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికన్నా ఇబ్బంది వస్తే రంగా గారు ఉన్నారన్న ఫీలింగ్ క్రియేట్ చేసిన ఏకైక నాయకుడు రంగా గారు. ఆయన యొక్క అందువల్లనే చరిత్రలో ఈరోజు ఇప్పటి వరకు కూడా ఆయన జయంతులు, వర్ధంతులు రాధారంగా మిత్రమండలి, వివిధ పొలిటికల్ పార్టీలు, పొలిటి రాజకీయాలకు అతీతంగా ఈరోజు చేస్తున్నాయి. భవిష్యత్తులో ఏ నాయకుడైనా సరే ఎదగాలంటే రంగా గారిలాగా ప్రజలకు దగ్గరగా ఉండాలని చెప్పి సూచిస్తూ ఈ అవకాశం కల్పించిన రాధారంగా మిత్రమండలి సుందరయ్య నగర్ మహానాడు ప్రాంత వాసులందరూ కూడా ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you.
Bharat మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా మన మహానాడు రాధారంగ మిత్రమండలి వాళ్ళు వాళ్ళు ఇక్కడ జయంతులు ప్రతి సంవత్సరం చేస్తున్నారు. అదేవిధంగా ఇవాళ కూడా చేయటం చాలా సంతోషం. ఇవాళే కాదండి, ఇంకా మనం ఉన్న నాళ్ళు మనమే కాదు, జనరేషన్లు మారినా మారినా సరే ఆయన జయంతి జరుపుకుంటారని అనుకుంటూ ఆయన చేసిన కార్యక్రమాలు అటువంటి పేదల నాయకుడు, ప్రజానాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలిచి ఒక సైకిల్ షాపు పెట్టుకున్న వ్యక్తి ఎమ్మెల్యేగా రెండు సంవత్సరాలు పరిపాలించినా సరే జనం గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే నాయకుడిగా ఎదిగి ఆయన పరమపదించి కొన్నాళ్ళ కొన్ని సంవత్సరాలైనా సరే ఇవాళ మనం జయంతి చేసుకుంటున్నామంటే కొన్ని తరాలు మారినా సరే చేసుకుంటారనే ఆ విధంగా ఆయన కార్యక్రమాలు, ఆయన ప్రజల నాయకుడిగా ఎదిగాడని, అదేవిధంగా ఇక మనం కూడా మన పిల్లలకు కానీ మనం కానీ కొన్ని కొన్ని లక్ష్యాలతో జీవిస్తూ కొంతమందికి ఆదర్శంగా బతకాలని సూచి సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పాట పెన్నిది వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ మహానాడులో ఘనంగా ఈ వేడుకలు చేసుకుంటున్నారు. ఎప్పుడే ఆపదంటే కూడా ముందుండే వ్యక్తి మన రంగా గారు. ఆయన చనిపోయినా కూడా నిరంతరం ఆయన ఆయన ఫోటోతోనే అందరూ నాయకులు కానీ పెద్దలు కానీ ఆయన ఆశయాలు అనుగుణంగా నడుచుకుంటారు. అలాంటి మహానుభావునికి మరొకసారి జయ జయలు పలుకుతూ ఈ రోజున జయంతి కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేశారు.
నారాయణ, టోల్ గేట్స్లో పనిచేస్తాను మేనేజర్గా. నేను రంగా గారు స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో వర్క్ చేశాను. రంగా గారితో ముఖ్య అనుసరుల్లో నేను ఒకడిని. రంగా గారితో క్లోజు కోఆర్డినేటింగు. అయితే రంగన్నయ్య పేదల కోసం ఎలా అయితే పనిచేశారో ఆ యొక్క ఆశయంతో ఇప్పుడు కూడా మేము ఇండియా వైడ్ నేను అన్ని టోల్ గేట్స్లో కూడా వర్క్ చేస్తాను. ఇండియా వైడ్ ఆయన పేరు మేము చెప్పుకుంటానే ఉంటాము. ఇప్పుడు వరకు కూడా ఆయన లెగసీ, ఆయన ఆశయాలు అన్నీ కూడా మా బ్లడ్లో ఇంకిపోయి ఉన్నాయి. ఇప్పుడు కూడాను మేము రాధాబాబు గారు నాయకత్వంలో నడవటానికి మేము సంసిద్ధులమై ఉన్నాము. అందరం కూడాను ఎప్పటికీ కూడా ఊరు ఊరిన వీధి వీధిన రంగా గారు విగ్రహం నలభై ఏళ్ళు అయినా కానీ ఇంకా ఆయన్ని మర్చిపోకుండా ప్రజలు దాన్ని కొనసాగిస్తున్నారు అని అంటే ఆయన సేవా కార్యక్రమం పేదవాళ్ళకి, రిక్షా వాళ్ళకి, కార్మికులకి, కర్షకులకి ఆయన ఉపయోగపడిన విధానము ఇప్పటికీ కూడా ఆయన నాయకత్వాన్ని పేద ప్రజలు మరవలేకుండా ఉన్నారు. అదే యొక్క లెగసీని రాధాబాబు కొనసాగిస్తారని, పేద వర్గాలకి అండగా ఉంటారని, పేద వర్గాల యొక్క బాధలను తీరుస్తారని చెప్పేసి నేను ఈ యొక్క ప్రెస్ముఖంగా యావన్ మంది ప్రజలకు, మా యొక్క రాధారంగ మిత్రమండలి సోదరులందరికీ కూడా, మా కాపునాడు సోదరులు, తాడేపల్లి కాపు సంఘం సోదరులు అధ్యక్షులు భాస్కరరావు వీళ్ళందరూ కూడా ఇచ్చేశారు. అంజుబాబు గారు, కాపునాడు Mangalagiri కాన్స్టిట్యున్సీ రావూరి శ్రీనివాస గారు వీళ్ళందరూ ఇచ్చేశారు. ఇదే కార్యక్రమాన్ని, ఇదే యొక్క సేవా దృక్పథాన్ని చాలా సంతోషంగా ఉంది. ఈ రోజున రాష్ట్రం అంతా కూడా రంగా గారు కార్యక్రమాలు, జయంతి కార్యక్రమాలు జరుపుకోవటము చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you very much.